ఎక్కువగా ఉందని. Hi Vani, hi Vani, welcome to live అండి. Thank you. 10 10 like. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ కథ తెలుసా? బాగానే గుర్తు చేశారండి నాకు. నాకు అలా గుర్తు చేస్తే చిన్న వయసులో అన్నీ నేను చెప్పేస్తాను. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ కథ అయితే నాకు చాలా ఇష్టం అనమాట కథ. పుత్తడి బొమ్మ అంటే ఒక లేని వాళ్ళ అమ్మాయి అనమాట. లేని వాళ్ళ అమ్మాయి అయితే ఆవిడలో రాజులు ఉంటారు కదా, రాజులు ఉంటే హాయ్ అమ్మా, welcome to అండి. చిన్నగారు లేని వాళ్ళ అమ్మాయి అయితే ఆ గుడి ఇది ఊళ్ళో పెద్ద మనుషులు అలాగుంటారు కదా, తన్ని వివాహం ఇచ్చి పెద్ద వయసు అతను చేస్తే ఆ గుడి అదే పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయి గుడి వెనక్కి వెళ్ళి పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అంటారు కదా, అదే చెరువులో దూకేసింది అనమాట. అవునా? Thank you అండి, thank you. మంచిగా కామెంట్లు.